నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చకు స్వాగతం. ఇండి కూటమి కొలాప్స్ కాబోతోందా అనేటువంటి ఒక క్వశ్చన్ ఉత్పన్నమవుతోంది అనే క్వశ్చన్ వస్తుంది తాజా పరిస్థితులు పరిణామాలు చూస్తుంటే. ఎందుకంటే ఎప్పుడైతే హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ప్రతికూలంగా వచ్చాయో అప్పుడే లుకలుకలు, విభేదాలు మొదలయ్యాయి. తాజాగా టీఎంసీ అధినేత్రి mamata banerjee ఏం మాట్లాడారంటే, నాకు అవకాశం వస్తే నేను ఇండి కూటమిని ముందుండి నడిపిస్తాను అని ఆమె మాట్లాడడము, అలాగే ఆ పార్టీ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు కానీ కొంతమంది మాట్లాడడము, దానిపై అప్పుడే రియాక్షన్స్ కూడా వస్తున్నాయి. మిగతా పార్టీల నుంచి mamata banerjee లీడ్ చేయడానికి మాకేమీ అభ్యంతరం లేదు అన్నట్టుగా అటు సమాజ్వాదీ పార్టీ నుంచి కానీ, అలాగే శివసేన Uddhav Thackeray శివసేన పార్టీ నుంచి కానీ రియాక్షన్స్ కూడా వస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే ఒక నేషనల్ పార్టీ అయి ఉండి ఒక రీజనల్ పార్టీ కూటమిని లీడ్ చేస్తే అది కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటు, ఇంకా చెప్పాలంటే ఒక తలవంపుగా అవుతుంది. అందుకు మరి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంటుందా, లేకపోతే కూటమి నుంచి బయటకు వచ్చేస్తే ఏం జరుగుతుంది, ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఒకవేళ mamata banerjee సారథ్యం వహిస్తానంటే మిగిలిన ఎన్ని పార్టీలు ఒప్పుకుంటాయి? ఆమెకు క్యాపబిలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ ఆమె స్టేట్ వరకే పరిమితమా, లేకపోతే ఇండి కూటమిని లీడ్ చేసే అంత కెపాసిటీ ఆమెకు ఉందా? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు.
ఏంటి అసలు ఇండి కూటమిలో ఏం జరుగుతోంది? తుఫాను మొదలైనట్టుగా కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత కొంచెం జోష్ కనిపించింది. ఎందుకంటే వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయినా కొంచెం నెంబర్ పెరిగింది కాబట్టి కొంచెం జోష్ కనిపించింది. కానీ హర్యానా ఎలక్షన్ తర్వాత, మహారాష్ట్ర రిజల్ట్ తర్వాత మొత్తం పరిస్థితి సీన్ మారిపోయినట్టు కనిపిస్తోంది. ఈ మీ ఇనిషియల్ రిమార్క్స్ అండి.
నమస్తే అండి. నమస్తే nhtv ప్రేక్షకులకు కూడా. ముందుగా రాజుగారు, మనము అసలు ఈ ఇండి కూటమి, india alliance ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎలక్షన్స్ ముందు యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ యూపీఏగా ఉన్న అలయన్స్ కాస్త ఒకరిద్దరు పార్ట్నర్స్, ఒకరిద్దరు అలయన్స్ మిత్రులతో కలిపి INDI Alliance లాగా Indian National Development Inclusive Alliance అని చెప్పేసేసి కూటమి. ఏంటంటే ఒక పేరు కోసము, ఒక నేమ్ సేక్, అంటే ఒక ఇండియా, మేమే ఇండియాని రిప్రజెంట్ చేసే ఒక కూటమి అని చెప్పుకునేందుకు ఈ పేరుని ప్రతిపాదించుకొని ఈ కూటమి ఫామ్ అయింది. ఈ కూటమి స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తే వాళ్ళ జర్నీలో ఇప్పటి వరకు ఒక నేషనల్ డెవలప్మెంట్ కానీ, అంటే ఒక నేషనలిస్టిక్ ఇష్యూస్ తోటి కానీ, ఒక నేషనల్కి సంబంధించిన ఇష్యూస్ కానీ ఇంతవరకు ఏది తీసుకురాలేకపోయారు. అసలు డెవలప్మెంట్ అజెండా అంటూ లేదు వీళ్ళకి. అది కాకుండా ఇంక్లూజివ్నెస్ అనేది అసలే లేదు. అండ్ ఇంకోటి అలయన్స్ అనేది ఏ రకంగానూ కనపడలేదు. ఎక్కడికప్పుడు కూడా కోఆర్డినేషన్ లేదు, కమిట్మెంట్ లేదు, కోఆపరేషన్ అసలే లేదు. సో ఆ పేరైతే పెట్టుకున్నారో ఆ పేరులో ఉన్న ఏ ఒక్క అక్షరానికి కూడా వీళ్ళు గత 1-1.5 ఇయర్ లో ఏ రకంగానూ కూడా దానికి జస్టిఫై చేయలేకపోయారు. ఎందుకంటే నేషనలిస్టిక్ ఇష్యూ తీసుకురాలేకపోయారు, ఎటువంటి డెవలప్మెంట్ ఎజెండా ముందు పెట్టలేకపోయారు, ఎవరిని ఇంక్లూజివ్ లేకపోయారు. వాళ్ళ ఎజెండా అంతా కూడా ఎక్స్క్లూజివే కానీ ఎక్కడ ఇంక్లూజివ్ లేదు. ఇంకా అలయన్స్ అనేది అసలే లేదు. సో కాబట్టి ఆ పేరే తప్పు వీళ్ళకి ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చేసేసి ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ ఈ ఇండియా అలయన్స్ ని పెద్దగా దాన్ని రన్ చేస్తూ ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూస్తే అండి, ఇప్పుడు రాహుల్ గాంధీని తీసుకుంటే 2012 నుంచి మొదలు పెడదాం. ఏది మా మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు నుంచి 2012లో గుజరాత్ ఎలక్షన్స్ లో మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తానని చెప్పేసి ఎలక్షన్స్ లోకి వెళ్ళి అక్కడ బొక్క బోర్ల పడి, దాని తర్వాత 2015లో ఏది యూపీలో ఇద్దరు యువకులు వచ్చేసేసి యూపీని మొత్తాన్ని ఏదో చేసేస్తామని పోయి చేసి అక్కడ కంప్లీట్ గా బొక్క బోర్ల పడి, దాని తర్వాత రాఫెల్ ఇష్యూ తీసుకున్నాడు, ఏది చౌకీదార్ చోరా అని చెప్పేసేసి 2018, 2019లో అవి చెప్పుకొని లాస్ట్కి వస్తే అమేథీలోనే ఓడిపోయే పరిస్థితి తెచ్చుకున్నాడు ఉత్తరప్రదేశ్లో.
అవును.
దాని తర్వాత కాన్స్టిట్యూషన్ అని ఏ రకమైన భారత్ జోడో యాత్రని ఎన్ని రకాలుగా చేసినా కానీ రాహుల్ గాంధీ గత 10-15 సంవత్సరాలలో ఏ ఒక్క సింగిల్ క్యాంపెయిన్ కూడా తను సక్సెస్ఫుల్ గా లీడ్ చేయలేకపోయాడు. లీడ్ చేసిన ప్రతి ఒక్క ఎలక్షన్, తను లీడ్ చేసిన ప్రతి ఒక్క క్యాంపెయిన్ అబ్సల్యూట్లీ ఫెయిల్యూరే తప్పితే ఎక్కడా కూడా సక్సెస్ఫుల్ గా లీడ్ చేయలేకపోయాడు. సో అది రాహుల్ గాంధీ విషయానికి వస్తే, ఏది లీడర్షిప్ విషయానికి వస్తే. ఇక యాజ్ ఎ కాంగ్రెస్ పార్టీ హోల్ గా చూసుకుంటే india alliance అని పెట్టారండి. పెట్టిన తర్వాత ఈ india alliance ఎప్పుడు కూడా ఇది ఒక ఆపర్చునిస్టిక్ అంటే అవకాశవాదంతో ఏర్పడిన అలయన్సే తప్పితే వీళ్ళకు ఒక ఐడియాలజికల్ కోహరెన్స్ అంటే ఐడియాలజికల్ గా కానీ అంటే సహృదంగా అందరు కలిపిపోయే విధంగా ఏ ఒక్క లీడరు లేడు ఇందులో.
ఒకటే టార్గెట్ ఏంటంటే బీజేపీని ఓడించాలి, మోదీని గద్దె దించాలి. ఇది సింగిల్ పాయింట్ ఎజెండాగా ఫామ్ అయింది తప్ప మీరు అన్నట్టుగా ఆ ఐడియాలజికల్ సిమిలారిటీస్ ఎక్కడ లేవు.
అంతే. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా అండి ఈ india alliance ఒకసారి మనము ఓవరాల్ గా అనలైజ్ చేసి చూస్తే వీళ్ళు అలయన్స్ లో ఉన్నా లేకున్నా పెద్ద ఫరక్ పడేది ఏం లేదు. ఎందుకు అంటే టీఎంసీ ఓన్లీ వెస్ట్ బెంగాల్ మట్టుకే, అక్కడ కాంగ్రెస్ నామం మాత్రమే, వాళ్ళు ఇద్దరు కలిసి చేసినా చేయకపోయినా పెద్ద ఫరక్ పడదు. ఇంకొకటి ఏంటి అంటే టీఎంసీ కాంగ్రెస్ కలిపి వెస్ట్ బెంగాల్లో పోటీ చేస్తే టీఎంసీకే లాస్. అందుకని చెప్పేసి mamata banerjee ఎప్పుడు కూడా లోకల్ ఎలక్షన్స్కి వచ్చినా ఎమ్మెల్యేకి వచ్చినా కానీ అలయన్స్ వద్దంటది. నెక్స్ట్ బీహార్, జేడీయూ ఇంతకుముందు వాళ్ళతో ఉండే బయటకు వచ్చేసారు. తర్వాత ఆర్జేడీ వీళ్ళిద్దరు కూడా ప్రస్తుతానికి వాళ్ళిద్దరు కలిపి చేసినా చేయకపోయినా పెద్ద ఫరక్ పడేది బీహార్లో కూడా ఏమీ లేదు. ఉత్తరప్రదేశ్కి వస్తే సమాజ్వాదీ పార్టీ అండ్ కాంగ్రెస్, సమాజ్వాదీ అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వచ్చేసేసి నామ మాత్రమే. ఇంకా వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే తమిళనాడులో అసలే లేదు.
ఏం లేదు,
పంజాబ్లో ఆపే అంతో ఇంతో కొంత ఉన్నది, కాంగ్రెస్ కాడ పెద్దగా అక్కడ కూడా ఏమీ లేదు.
ఏం లేదు, వాళ్ళు ఒప్పుకోరు కదా, ఆమ్ ఆద్మీ పార్టీ అసలు ఒప్పుకోదు, మాకు అవసరం లేదని చెప్తారు.
మధ్యప్రదేశ్లో ఎంతో కొంత వీళ్ళకున్నారు, అక్కడ ఎవరు మిగతా వాళ్ళు ఎవరు లేరు. రాజస్థాన్ సేమ్ పరిస్థితి. సో india alliance అనేది ఏ రీజన్ కి ఆ రీజన్ కు ఏదో వీళ్ళు నామమాత్రంగా అవుతున్నదే తప్పితే ఇందులో ఉన్న లీడర్స్ అందరూ కలిసి వస్తే ఎక్కడో పెద్ద జరిగిపోతుందన్న విషయం ఎక్కడా లేదు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో టీఎంసీ కాంగ్రెస్ కలిస్తే దానికి తెలంగాణలో కానీ, ఏ రాజస్థాన్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ ఏం ఇంపాక్ట్ ఉంటుంది? ఏమీ ఉండదు. అది సేమ్ విధంగా సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్లో తీసుకుంటే, బీహార్లో ఆర్జేడీ, మీరు ఎక్కడ ఢిల్లీలోకి వెళ్తే ఆపు అసలు ఫస్టే చెప్పేసి వాళ్ళు మా కాంగ్రెస్ తోటి ఎటువంటి పొత్తు లేదు, మేము ఏమీ లేదని చెప్పేసి. సో కాబట్టి ఈ అలయన్స్ అంతా కూడా లోకల్లో వాళ్ళు అలయన్స్ అయినా కాకపోయినా పెద్ద ఒరిగేదేమీ లేదు, వీళ్ళ అలయన్స్ తోటి వచ్చే విషయం ఏమీ లేదు. అండ్ ఇంకొకటి, ఇంతవరకు india alliance అయిన తర్వాత వీళ్ళకంటూ ఒక అజెండా, ఒక స్ట్రాటజిక్ థింకింగ్, ఒక విజన్, ఒక ఆస్పిరేషనల్ ఇండియా ఏం కోరుకుంటుంది, వాళ్ళ కోసం మేము ఏం చేయాలి, అసలు మేము గవర్నమెంట్లోకి వస్తే ఇండియా కోసము ఈ కరెంట్ జనరేషన్ లో ఉన్న డెమోగ్రఫిక్ డివిడెండ్ తీసుకోవడానికో, లేదు అంటే ఆస్పిరేషనల్ ఇండియాని ఒక డెవలప్డ్ ఇండియా మార్చడం కోసము ఈ రకమైన ఒక విజన్ తోటి, ఒక డెవలప్మెంట్ ఎజెండా తోటి ఇప్పటివరకు వచ్చింది ఎక్కడా లేదు. ఇంతవరకు india alliance అంటే ప్రధానమంత్రి మోడీ గారు అన్నట్టు కాస్టిస్టు, కమ్యూనలిస్టు అండ్ కరప్ట్ అంతే తప్పితే వీళ్ళు ఇంతవరకు ఎక్కడ ఏమి చేసింది లేదు.
ఇప్పుడు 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 mamata banerjee లీడ్ చేస్తామంటే ఆమె ముందుకు వచ్చారు, ఆమె సంసిద్ధతని ఎక్స్ప్రెస్ చేశారు.
వస్తున్నాను ఆ విషయానికి
ప్రస్తుతానికైతే సమాజ్వాదీ పార్టీ అలాగే మరొక పార్టీ ముందుకు వచ్చాయి, పర్వాలేదు ఆమె లీడ్ చేస్తే ఇదని చెప్పి. మిగతా వాళ్ళు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు? నిజంగా ఆమెకు క్యాపబిలిటీస్ ఉన్నాయా? ఎందుకంటే ఆమె లింగ్విస్టిక్ స్కిల్స్ మీద కూడా చాలామంది ఆమె అంత స్టేట్ వరకు ఓకే, వెస్ట్ బెంగాల్ వరకు ఓకే, బట్ ఢిల్లీకి వచ్చేసరికి ఎక్స్ప్రెస్ చేయడంలో కానివ్వండి, మిగతా పార్టీలు ఒప్పించడంలో కానీ అంత క్యాపబుల్ కాదని చెప్తారు. ఎవరు ఒప్పుకుంటారు, ఎవరు ఒప్పుకోరు?
అదే విషయానికి వస్తున్నాను రాజు గారు. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చిన తర్వాత అసలు అంటే ఈ india alliance ఏర్పడి వీళ్ళ స్థితిగతులు ఏందనేది ఇప్పటి వరకు చూసినాం కదా. ఇప్పుడు లీడర్షిప్ విషయానికి వద్దాం. కాంగ్రెస్ ఆబ్వియస్ గా లీడర్షిప్ ప్రొవైడ్ చేయలేకపోతుంది. ఇంకోటి ఏంటి అంటే ఇందులో ఉన్న అలయన్స్ పార్ట్నర్లు అందరూ కూడా కాంగ్రెస్ ని ఇప్పుడు లయబిలిటీగా, అంటే వాళ్ళ వల్ల వీళ్ళకి భారమనే చూస్తున్నారు తప్పితే వాళ్ళ వల్ల ఎటువంటి లాభం జరుగుతుందని చెప్పేసి వీళ్ళకి ఎవరికి అనిపించట్లేదు. అందుకని చెప్పేసి మాకు కాంగ్రెస్ నుంచి వద్దు, ఇక వేరే వాళ్ళు లీడర్షిప్ కావాలి అనేది ఒక కొత్త డిస్కషన్ స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అవుతూనే ఇంకో కొత్త విషయం పైకి వచ్చింది. ఏంటి అసలు ఇండియా అలయన్స్ ని ఎవరు ఫామ్ చేసిరు, అసలు ఈ ఐడియా ఎవరిదని చెప్పేసి ఆర్జేడీ నుంచి మేము మా బ్రెయిన్ చైల్డ్ మేమే దీన్ని తయారు చేసినామంటున్నారు. ఇటు సైడ్ టీఎంసీ అంటా ఉంది, అటు సైడ్ కాంగ్రెస్ అంటా ఉంది. అంటే ఎప్పుడైతే లీడర్షిప్ ఇష్యూకి వచ్చిందో ఆల్రెడీ ఇంటర్నల్ ఫైటింగ్, నేనే లీడ్ చేస్తా నేనే లీడ్ చేస్తా అని చెప్పేసి ఇంకో ముసలం స్టార్ట్ అయింది. మీరు ఇంతకుముందుకు ఇంట్రడక్షన్ లో కూడా అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఇట్లా వేరే ఒక రీజనల్ పార్టీ లీడర్ కిందికి పోయి అందులో గ్రూప్ లో చేరితే సిగ్గుచేటు, ఇక తల ఎక్కడ పెట్టుకోలో తెలియదు. ఇక అంతకంటే ఇంకా దారుణం ఏంటంటే ఇక వాళ్ళ india alliance వదిలిపెట్టి పక్కకు పోవడం చాలా ఉత్తమం. ఈ india alliance లో ఉండి వేరే పార్టీకి ఇట్లా వీళ్ళు లీడర్షిప్ ఇస్తే గనక ఇక అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి
కరెక్ట్. అవును, అంతే కదా. ఇప్పుడు ఒక నేషనల్ పార్టీ అయి ఉండి ఒక రీజనల్ పార్టీ లీడ్ చేసే కూటమిలో మేము ఏదో భాగస్వామిగా ఉన్నామంటే ఇంక అంతకంటే కాంగ్రెస్ పార్టీకి అవమానం ఇంకోటి ఉండదు. తప్పుకోవడమే మంచిది, మీరు అన్నట్టు కూటమి నుంచి తప్పుకోవడం మంచిది.
ఇంకోటి ఉండదు.
అవును.
సో ఆల్రెడీ ఏమైపోయిందండి, ప్రతిసారి ఎలక్షన్స్ ఓడిపోయిన ప్రతిసారి కాంగ్రెస్ స్టాండర్డ్ ఇష్యూస్ లోకి వెళ్ళిపోతుంది. ఏంటి, ఈవీఎంస్ పోయినాయి అని చెప్పేసేసో, లేకుంటే అసలు ఎటువంటి ఇంటర్నల్ గా చర్చించుకోవడము, కోర్స్ కరెక్షన్ చేయడము అట్లాంటిది ఏదీ లేదు. సో కాబట్టి ఆబ్వియస్ గా కాంగ్రెస్ లీడర్షిప్ అనేది ప్రొవైడ్ చేయలేకపోతుంది. కానీ దీనికి ఆల్టర్నేటివ్ లీడర్ ఎవరు అని చూస్తే ఇప్పుడు మనం ఇందులో ఉన్న కొన్ని నేమ్స్ అనలైజ్ చేసి చూద్దాం. లాలూ ప్రసాద్ యాదవ్ ఏజ్ అయిపోయింది, తను ప్రస్తుతానికి చేసే పరిస్థితిలో లేడు. mamata banerjee, మీరు ఆ పేరు తీసుకొచ్చారు, తను విల్లింగ్నెస్ నిన్న తనే ఓపెన్ గా ఒక ఇంటర్వ్యూలో ఏమన్నది అంటే, ఈ అలయన్స్ తీసుకొచ్చాము, వేరే వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు లీడర్షిప్ ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి నేను చేయడానికి రెడీగా ఉన్నాను, ఫ్రంట్ లో ఉండి లీడ్ చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి.
అవును.
ఎక్కడో వెస్ట్ బెంగాల్లో చీఫ్ మినిస్టర్ గా ఉన్న mamata banerjee పాన్ ఇండియా తన యాక్సెప్టెన్స్ లేదు ఫస్ట్ థింగ్. అండ్ ఇంకొకటి, ఇందులో ఉన్న లీడర్లందరినీ కూడా తను కలుపుకోబోయే మనస్తత్వం కూడా మమతా బెనర్జీది కాదు. తను ఏంటి అంటే కొద్దిగా ఒంటెద్దు పోకడలు అంటాం కదా, తను అన్నది తను అన్నట్టుగా చేసుకుంటూ పోవడం అట్లాంటిదే తప్పితే తను ఒక అందరినీ కొలాబరేట్ చేసుకుంటూ అందరినీ ఒక దగ్గరికి తీసుకెళ్లిపోయేంత లీడర్షిప్ mamata banerjee దగ్గర ఉందని నేను అనుకోను. అది లీడర్షిప్ విషయానికి వస్తే. సెకండ్ విషయానికి వస్తే ఇప్పుడు శరద్ పవార్ లాంటి వాళ్ళు మమతా బెనర్జీకి తనకంటే చాలా జూనియర్ అయిన దగ్గర తను పనిచేయగలుగుతాడా? ఆబ్వియస్ గా చేయలేడు. ఎందుకంటే ఇద్దరు కూడా రీజనల్ పార్టీ ఓనర్సే అండ్ తనకంటే చాలా జూనియర్ అన్ని రకాలుగాను. సేమ్ థింగ్ వచ్చేసరికి సరే ఉత్తరప్రదేశ్ లో అయితే కొంతవరకు యంగ్ ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఏమన్నా కొంతవరకు విల్లింగ్నెస్ చూపించవచ్చు. మహారాష్ట్రకు వచ్చే వరకు సేమ్ పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి ఈ ఇంటర్నల్ స్ట్రగుల్లో మమతా బెనర్జీని వీళ్ళు ఒక లీడర్ గా ఒప్పుకుంటారని చెప్పేసి అయితే నేను అనుకోను.
What next? ఇంకెవరున్నారు ఆప్షన్?
ఇంకెవరన్నా ఆప్షన్ అంటే ఒకే ఒక ఆప్షన్ అకార్డింగ్ టు మీ, నా అండర్స్టాండింగ్ ప్రకారము Sharad Pawar could be one of the option. కానీ శరద్ పవార్ గారి ఏజ్, తన యొక్క ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న conditions, is already 83 years old, ఇప్పటికి 83 సంవత్సరాలు.
అవును అవును.
ఈ ఏజ్ లో తను అంతగా స్ట్రెస్ తీసుకొని, అంత స్ట్రెయిన్ తీసుకొని వీళ్ళందరినీ కొలాబరేట్ చేస్తూ చేయగలడా అంటే కొంతవరకు క్వశ్చన్. అండ్ ఇంకొకటి, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న ఎవరైనా పెద్ద లీడర్లు చేతిలో పెడతారా అంటే నాకు తెలిసి మిగతా వాళ్ళు కూడా ఒప్పుకోకపోవచ్చు, అండ్ కాంగ్రెస్ it self ఒప్పుకోకపోవచ్చు. సో కాబట్టి ఒకవేళ ఎవరైనా రీజనల్ పార్టీ ఈ లీడర్షిప్ కావాలి అనుకుంటే ఆల్మోస్ట్ india alliance కొలాప్స్ అవ్వడానికి రెడీ అవుతున్నట్టుగానే లెక్క.
అంతే అంతే, కొలాప్స్ అవడం. ఇప్పుడు లోక్సభ ఎన్నికల తర్వాత ఆ 100 సీట్లు 99 సీట్లు రాగానే చాలామంది Congress leaders, even including Rahul Gandhi గారు కూడా ఎలాంటి నెరేటివ్స్ బిల్డింగ్ చేయడం మొదలుపెట్టారు.
కొలాప్స్ అవ్వడానికి.
కామెంట్స్ కానీ మాటలు కానీ, ఇక అయిపోయింది, ఇక బీజేపీ పని అయిపోయింది, ఇక నెక్స్ట్ రాబోయేది మేమే, అసలు ఈ 5 years కూడా సరిగ్గా నడవదేమో, మధ్యలోనే మేము టేక్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో, ఇక మోదీ పని అయిపోయింది, బీజేపీ పని అయిపోయింది అనేటువంటి ఒక నెరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం అయితే చేశారు.
అవును.
అది ఓవర్ కాన్ఫిడెన్సా, ఏదో వాపో బలుపు అంటారు కదా, అంటే దానికి కూడా ఇప్పుడు ఇండి కూటమిలోని భాగస్వామి పార్టీలు ఏం చెప్తాయంటే, మేము కలిసాం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆ మాత్రం సీట్లు వచ్చాయి, మేము లేకుండా అయితే కాంగ్రెస్ పార్టీకి ఆ సీట్లు కూడా వచ్చేవి కాదని ఇప్పుడు చాలామంది ఇప్పుడు పార్ట్నర్స్గా ఉన్నటువంటి పార్టీలు చెప్తాయి.
అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి రాజు గారు. ఒకటి, నిజంగా వాస్తవానికి కూడా india alliance కంప్లీట్ గా లేకుంటే మిగతా పార్టీల వల్ల కాంగ్రెస్ పార్టీ లాభపడ్డే తప్పితే కాంగ్రెస్ వల్ల మిగతా వాళ్ళు పడలేదు. అది ఆబ్వియస్ గా ఒకటి. రెండోది, మొన్నటిసారి కాంగ్రెస్ అన్ని సీట్లు రావడానికి కారణము బీజేపీ తప్పిదాలు ఎక్కువ ఉన్నాయి తప్పితే కాంగ్రెస్ యొక్క అడ్వాంటేజెస్ తక్కువ ఉన్నాయి. కొంత భారతీయ జనతా పార్టీ అబ్కి బార్ 400 పార్ అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ తీసుకోవడం వల్ల చాలా మంది కార్యకర్తలు గ్రౌండ్ పైన ఎట్లా 400 350 వచ్చేస్తున్నాయి కదా, ఇప్పుడు over కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయి వీళ్ళు సరిగ్గా పనిచేయకపోవడం ఒకటి.
Over confidence,
కొంత అక్కడెక్కడ నరేంద్ర మోడీ గారి పైన లేకపోయినా కొన్ని లోకల్ ఎంపీస్ పైన కొన్ని ఏరియాస్ లో కొంత యాంటీ ఇన్కంబెన్సీ అనేది కొంత వచ్చింది, దాన్ని కరెక్ట్ చేసుకోకపోవడం ఒకటి. మూడోది, సంఘ్ పరివార్ ఏదైతే వివిధ క్షేత్రాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా కోఆర్డినేషన్
coordination.
తగ్గడం చేత కొన్ని బీజేపీకి సీట్లు తగ్గినాయి అన్నది వాస్తవం తప్పితే ఏదో రాహుల్ gandhi గారి యొక్క లీడర్షిప్ వల్లనో లేకుంటే తను తీసుకొచ్చిన ఐడియాస్ వల్లనో ఒక్క విషయంలో మాత్రం కాంగ్రెస్ కొంతవరకు సక్సీడ్ అయింది.
జోడో యాత్ర వలన
ఏంటి అంటే జనాలని ఒక ప్రొపగాండా తోటి డివిజివ్ పాలిటిక్స్ తీసుకొచ్చి విడగొట్టడంలో అని లేని భయాన్ని కొంత క్రియేట్ చేయడంలో కొంతవరకు సక్సీడ్ అయింది. అది ఎస్పెషల్లీ ఏంటి అంటే వీళ్ళు వస్తే మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పేసేసో, లేకుంటే రిజర్వేషన్లను తీసేస్తారని చెప్పేసో, ఏదైతే కొన్ని రాంగ్ నేరేటివ్స్ ని తీసుకెళ్లారో అవిటి వల్ల ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీలో యొక్క ఓట్లని బీజేపీ పడకుండా కానీ బీజేపీ
ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది, కొంతమేర ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది. ఆ కారణంగానే వీళ్ళకి మ్యాండేట్ రాలేదు.
రాలేదు. అంతే తప్పితే అది ఏదో పెద్ద, అదే నేను ఇంతకుముందు కూడా మీతో చెప్తుంది అదే ఏంటి అంటే ఈ india alliance అనేది క్రియేట్ అయింది హేట్ పాలిటిక్స్ తోటి, ఓకే, ఒక ఆపర్చునిటీస్, ఒక అవకాశవాదంతో, ఇట్లాంటి వాటి వల్లనే క్రియేట్ అయింది తప్పితే ఎక్కడా కూడా పాన్ ఇండియా అసలు లాస్ట్ 10 ఇయర్స్ లో ఇప్పటి వరకు కాంగ్రెస్ కానీ ఆ అలయన్స్ ఐదర్ యూపీఏ కానీ ఇండియా అలయన్స్ కానీ ఏ న్యూ ఐడియాస్ తోటి రావట్లేదండి ఇంతవరకు. ఓకే, మేము గవర్నమెంట్ లోకి వస్తే ఇండియాని ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి తీసుకెళ్తాము, దానికి మా యొక్క స్ట్రాటజీ ఇది, మా యొక్క విజన్ ఇది అని ఇంతవరకు చెప్పలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే వీరు ఎన్ని అలయన్స్లు పెట్టుకున్నా, ఎంత కొత్త లీడర్స్ వచ్చినా ఏం జరిగేది ఏం లేదు ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ కొత్త లీడర్షిప్ ప్రాబ్లం తోటి ఉన్నది కాస్త కొలాప్స్ అవుతుంది తప్పితే అంత మించి ఏముండదు. మనం 2018 2019 ఎలక్షన్స్ అప్పుడు చూసాం, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా అందులో జాయిన్ అవ్వడము ఇవంతా మొత్తం చేసేసి అసలు ఈసారి తోటి భారతీయ జనతా పార్టీ అనేది అసలు మొత్తం లేకుండానే పోతుందని చెప్పేసి ఎలక్షన్స్ అయిపోగానే ఎక్కడోళ్ళు అక్కడ ఇచ్చిపోయారు, అసలు ఏమీ అవ్వలేదు.
అవును అవును
సో ఇప్పుడు similar sort of thing జరగబోతుంది అనిపిస్తా ఉంది.
ఓకే.
కానీ అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు. ఇంకా దారుణం ఏంటి అంటే ఆల్రెడీ సమాజ్వాదీ పార్టీ నుంచి వాళ్ళ స్పోక్స్ పర్సన్ యుధ్వీర్ సింగ్, సిపిఐ నుంచి డి రాజా గారు, శివసేన నుంచి ప్రియాంక చతుర్వేది, టిఎంసీ నుంచి కళ్యాణ్ బెనర్జీ ఎంపీ, కీర్తి ఆజాద్, వీళ్ళందరూ కూడా వోకల్ గా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అంటే దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే పైనుంచి ఎటువంటి కంట్రోల్ అనేది అసలు ఇండియాలో అసలు ఏమాత్రమూ లేదు.
లేదు. ఎవరి తీరు వారిదే, యమునా తీరు అన్నట్టుగా ఉంది పరిస్థితి. మీరు అన్నట్టుగా
ఎవరికి వాళ్ళది అనుకుంది. అసలు ఒక అలయన్స్ లో ఒక డైరెక్షన్ కానీ అసలు పైనుంచి ఎటువంటి స్టీర్ లేదు. రేపు పొద్దున అసలు ఎవరు ఏం మాట్లాడాలి, దీనిపైన ఏం జరుగుతుంది ఏంటి అని. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇండియా అలయన్స్ లో పార్ట్నర్స్ అందరు కూర్చొని అసలు ఏం జరిగింది, ఎందుకు, మన నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఏం జరిగినాయి అని చెప్పేసి మనం ఎక్కడన్నా వాళ్ళు కూర్చొని చూడడం కానీ సమీక్షించడం కానీ ఇట్లాంటివి ఏమన్నా చూసామా?
లేదు.
ఏది లేదు.
ఓకే.
పోనీ అది అయిపోయింది, నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఏం చేద్దాము అంటే ఏమీ లేదు. ఏదో ఎంవీఏ అని చెప్పేసి మహారాష్ట్రలో కూటమి వచ్చింది తప్పితే ఢిల్లీలో ఆల్రెడీ ఆప్ చెప్పేసింది మేము ఒంటరిగా పోతామని చెప్పేసి. సమాజ్వాదీ పార్టీ ఆల్రెడీ అన్నారు akhilesh yadav నేను కూడా ఉత్తరప్రదేశ్లో మోస్ట్లీ ఒంటరిగానే పోతామని చెప్పేసి. వెస్ట్ బెంగాల్ mamata banerjee అయితే ఎప్పుడైనా చెప్పింది నేను కాంగ్రెస్ తోటి లోకల్లో అలయన్స్ ఉండదని చెప్పేసి. ఇంక ఇదెక్కడ అలయన్స్ అండి, ఎక్కడికక్కడికి ఇండివిజువల్ గా ఫైట్ చేస్తాను తప్పితే మేము సెంట్రల్కి వచ్చిన తర్వాత ఓన్లీ ఒక మోడీ గారిని ఓడించడం కోసం మాత్రమే దగ్గరకు అవుతామంటే ఓటర్లో కూడా అండర్స్టాండింగ్ ఉండదు కదా. ఇది ఏమవుతుంది అంటే అన్నెసెసరీ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది అంతే.
ఉండదు, ఉండదు, అంతే. అది ప్రజలు నమ్మలేదు, ఆ ఫలితం ఇది. చూద్దాం. రాజశేఖర్ గారు, thank you very much, thank you very much for joining us.
Thanks అండి, నమస్తే.
నమస్తే. Thank you Rajasekhar గారు, thank you very much for joining us. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఇండి కూటమి కొలాప్స్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే rahul gandhi సారథ్యం పట్ల మిగిలిన భాగస్వామ్య పక్షాలు ఏమాత్రం ఆసక్తి చూపించట్లేదు. కాంగ్రెస్లోనే కాదు, ఇండి కూటమిలో కూడా rahul gandhi లీడర్షిప్ని ఆమోదించే పరిస్థితి కనిపించడం లేదు. హర్యానా రిజల్ట్ తర్వాత, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత మీ కూటమిని ఎలా ముందుండి నడిపించగలుగుతారంటూ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. mamata banerjee ఇప్పటికే ఆమె యొక్క ఇంట్రెస్ట్ని ఎక్స్ప్రెస్ చేశారు, నాకు అవకాశం వస్తే తప్పకుండా నేను లీడ్ చేస్తానని చెప్పి. అలాగే మరికొంతమంది కూడా లీడ్ చేయడానికి ముందుకు వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఏమవుతుంది? ఒకవేళ వేరే వాళ్ళు లీడ్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆ కూటమిలో ఉంటుందా, లేకపోతే బయటకి వచ్చేస్తారా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్స్లా కనబడుతున్నాయి. మేబీ రాబోయే వారం 10 రోజుల్లో మరిన్ని డెవలప్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు NHTVని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.